Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో జనరల్ ఎలక్షన్స్ 2024కి సంబంధించినటువంటి Presiding officer యొక్క డైరీని ఏ విధంగా పూర్తి చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి మిత్రులారా, ఎందుకంటే ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంటు. ఇక్కడ మనం హెడ్డింగ్ చూసినట్లయితే ఈ ఫామ్ నెంబరు అనెక్సర్ 12, దాన్నే మనం Presiding officer dairy అని చెప్పి అంటాము. ఇక్కడ మొదటి కాలము name of the constituency in block letters అని ఉంది కదా, అక్కడ మనకు కాన్స్టిట్యున్సీ పేరు అనేది రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో కనుక పీఓగా ఉన్నట్లయితే నేను వెంకటగిరి అని రాయటం జరిగింది. అదేవిధంగా డేట్ ఆఫ్ పోల్ అనేసరికి మనం ఎలక్షన్ జరిగే తేదీ 13 కాబట్టి 13/5/2024. అదేవిధంగా number of the polling station అంటే ఇప్పుడు మనము పోలింగ్ స్టేషన్ నెంబర్ అక్కడ వేయాలి. For example, polling station number 31 అయితే 31 అని వేయటం జరిగింది. తర్వాత కింద 1, 2, 3 కాలమ్స్ ఇవ్వటం జరిగింది. ఆ పోలింగ్ స్టేషన్ అనేది government or quasi government building, అంటే పూర్తిగా ప్రభుత్వ గవర్నమెంటా లేదంటే అర్ధ గవర్నమెంటా, అట్లా అంటే ప్రైవేటు గవర్నమెంట్ రెండు కలిపిందా అనేది ఒకటో కాలము, లేదు ప్రైవేట్ బిల్డింగు లేదా తర్వాత టెంపరరీ, ఇట్లా ఏ బిల్డింగ్ అయితే అక్కడ మనకి పోలింగ్ స్టేషన్ అలాట్మెంట్ చేస్తున్నారో దానికి ఎదురుగా మనము ఒకటైనా వేస్తాం, లేదంటే టిక్ అయినా పెడతాం, మిగిలిన వాటికి డాష్ డాష్ పెట్టేసుకుంటాం మిత్రులారా. తర్వాత number of polling officers recruited local if any, అంటే ఇప్పుడు మనకి కేటాయించినటువంటి పోలింగ్ ఆఫీసర్లు కాకుండా అక్కడ లోకల్గా ఎవరినైనా కూడా మనము నియమించుకున్నామా. ఇక్కడ మనకు సాధారణంగా ఎవరిని నియమించుకోం కాబట్టి అక్కడ డాష్ లేదా నిల్ అని పెట్టుకుంటాం. అదేవిధంగా ఐదో కాలము appointment of polling officers made in the absence of duty, appointed polling officers if any, the reasons for such appointment, అంటే ఎవరైనా కూడా ఆబ్సెన్స్ అయినట్లయితే మనకు కేటాయించినటువంటి పోలింగ్ ఆఫీసర్లో మనము వేరే వాళ్ళని కనుక నియమించుకున్న క్రమంలో అక్కడ మెన్షన్ చేయాలి. సాధారణంగా ఇది జరగదు కాబట్టి అక్కడ కూడా డాష్. మిత్రులారా, ఇక్కడ డాష్ పెట్టిన కాడల్లా మీరు డాష్ అయినా మెన్షన్ చేయొచ్చు, లేదంటే నిల్ అయినా కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఆరోది ఓటింగ్ మిషన్స్, అంటే మనకు కేటాయించినటువంటి ఓటింగ్ యంత్రాల గురించి మనం ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే number of control units used, అంటే మనకి ఇచ్చినటువంటి కంట్రోల్ యూనిట్స్ ఈ యూజ్ చేసింది ఏంటంటే ఒకటే కాబట్టి కంట్రోల్ యూనిట్ దాదాపుగా అందరికీ ఒకటే వస్తుంది కాబట్టి ఒకటని మెన్షన్ చేయడం జరిగింది. ఆ కంట్రోల్ యూనిట్ యొక్క తర్వాత కాలము serial number of control unit used అంటే మనం యూజ్ చేసినటువంటి కంట్రోల్ యూనిట్ యొక్క సీరియల్ నెంబర్ వేయాలి. తర్వాత number of ballot units used, ballot unit ఇక్కడ 16 మంది కన్నా ఎక్కువ మంది కనుక క్యాండిడేట్స్ ఉంటే అలాంటి సందర్భంలో మాత్రమే మనకి ఇక్కడ రెండు అనేది రావడం జరుగుతుంది. లేదంటే ఒకటే ఉంటుంది కాబట్టి అక్కడ ఒకటి మెన్షన్ చేయడం జరిగింది. మీకు ఎవరికైనా కూడా బ్యాలెట్ యూనిట్లు రెండు కనుక వచ్చినట్లయితే రెండు మెన్షన్ చేయండి. ఒకవేళ అక్కడ serial number of ballot units used అన్నప్పుడు ఆ బ్యాలెట్ యూనిట్ యొక్క సీరియల్ నెంబర్ వేయాలి. అదేవిధంగా తర్వాత సెవెంత్ కాలము number of paper seal used అంటే మనం పేపర్ సీల్స్ ఉపయోగించినటువంటి ఎన్ని. ఒకవేళ నేను ఇక్కడ ఉదాహరణ కింద ఒకటని వేయటం జరిగింది, మీరు ఎన్ని ఉపయోగిస్తే అన్ని వేసుకోవచ్చు. తర్వాత serial number of paper seal used అంటే మనం ఉపయోగించినటువంటి పేపర్ సీల్ యొక్క సీరియల్ నెంబరు. ఉదాహరణగా నేను ఊరికే ఇక్కడ 1 2 3 4 5 అని వేయటం జరిగింది. మీరు మీకు ఇచ్చినటువంటి సీరియల్ నెంబరు, పేపర్ సీల్ యొక్క సీరియల్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది వేయాలి. తర్వాత సెవెంత్ ఏలో number of special tags supplied. ఇక్కడ స్పెషల్ ట్యాగ్స్ అనేది మనకి ఒకటి కాదు మిత్రులారా ఇచ్చేది, కాకపోతే నేను ఉదాహరణ కింద మనకు సప్లై చేసింది ఒకటని అక్కడ మెన్షన్ చేశాను. మీకు ఎన్ని సప్లై చేస్తుంటే స్పెషల్ ట్యాగ్స్ అన్నీ అక్కడ మెన్షన్ చేయాలి. ఆ సీరియల్ నెంబర్స్ కూడా, స్పెషల్ ట్యాక్స్ సీరియల్ నెంబర్స్ కూడా కింద మనం వెయ్యాలి. తర్వాత number of special tags used, మనకి ఇచ్చినటువంటి స్పెషల్ ట్యాగ్స్లో ఎన్ని యూజ్ చేశాము. ఇక్కడ మిత్రులారా నేను రాసినటువంటి పొరపాటు ఏంటంటే అక్కడ number of special tax supplied అని కాడ ఒకటేసాను, యూజ్డ్ కాడ రెండు వేసాను. ఇది ఈ మార్పు గమనించిన మిత్రులారా, ఇది నేను చేసినటువంటి పొరపాటు. కాకపోతే మీకు ఇచ్చినటువంటిది ఆడ స్పెషల్ ట్యాక్స్ రెండు ఇచ్చుంటే సప్లైడ్ కార్డు రెండు రాయండి, యూజ్డ్ కార్డు రెండు రాయండి. లేదంటే అక్కడ సప్లైడ్ కార్డు 3 4 ఇచ్చినట్లయితే యూజ్ చేస్తే ఎన్ని యూజ్ చేస్తే యూజ్డ్ కార్డు అన్ని మెన్షన్ చేయండి. తర్వాత స్పెషల్ ట్యాక్స్ యూజ్ చేసినటువంటి సీరియల్ నెంబర్స్ ఇక్కడ వేయండి. తర్వాత special tags returned as unused, special tags use చేసినవి కాకుండా ఇంకేదైనా మిగిలి ఉన్నట్లయితే, అన్యూజ్డ్ ఉన్నట్లయితే అక్కడ నెంబర్ వేయండి. నేను లేవని అక్కడ డాష్ పెట్టాను మిత్రులారా. తర్వాత సెవెంత్ బిలో number of strip seals supplied అంటే స్ట్రిప్ సీల్స్ ఎన్ని ఇచ్చారు, ఫర్ ఎగ్జాంపుల్ 2 అని అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత ఆ సీరియల్ నెంబర్స్ కూడా కింద వేయాలి. కాకపోతే నేను ఆ సీరియల్ నెంబర్స్ కాడ 0 1 2 3 4 5 అట్లా వేయటం జరిగింది. మీకు ఇచ్చినటువంటి స్ట్రిప్ సీల్స్ అక్కడ 2 మెన్షన్ చేస్తే ఇక్కడ 2 సీరియల్ నెంబర్స్, ఒక సీరియల్ నెంబర్ వేసి కామా పెట్టి ఇంకొక సీరియల్ నెంబర్ వేయాలి మిత్రులారా. తర్వాత number of strip seals used, మనం ఎన్ని ఉపయోగించాం, మనకి ఇచ్చింది 2 అయితే నేను ఒకటని మెన్షన్ చేయడం జరిగింది. మీరు 2 ఉపయోగిస్తే 2 అని కూడా వేసుకోవచ్చు. తర్వాత Serial number of strip seals used అంటే మనం ఉపయోగించినటువంటి స్ట్రిప్ సీల్స్ యొక్క సీరియల్ నెంబరు అక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత serial number of strip seals returned unused అంటే సీరియల్ నెంబరు ఉపయోగించకుండా రిటర్న్ ఇచ్చినటువంటి సీరియల్ నెంబర్ వేయాలి. అక్కడ నేను 01 అని వేయటం జరిగింది. అది అక్కడ మీరు సీరియల్ నెంబర్ వేయాలి మిత్రులారా. అంటే మనకు రిటర్న్ ఇచ్చేటటువంటి స్ట్రిప్ సీల్స్ యొక్క సీరియల్ నెంబర్ మెన్షన్ చేయాలి. తర్వాత 7Cలో applicable in the polling stations where VVPAT system used అంటే ఇది ఎక్కడైతే మనం వీవీప్యాట్లు ఉపయోగిస్తామో, ఇప్పుడు మనం ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా వీవీప్యాట్లు ఉపయోగిస్తాం కాబట్టి ఇది ఖచ్చితంగా ఫిలప్ చేయాలి. తర్వాత నెంబర్ ఆఫ్ ప్రింటర్స్ యూజ్డ్ అంటే వీవీప్యాట్లు ఎన్ని యూజ్ చేసాము ఒకటి, దాని యొక్క సీరియల్ నెంబరు. తర్వాత ఎయిత్ కాలము number of candidates who had appointed polling agents the polling station. Polling స్టేషన్లో మనం పోలింగ్ ఏజెంట్లను ఎంతమందిని నియమించుకున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ నేను 6 అని మెన్షన్ చేయడం జరిగింది. కింద ఆరుటికి సంబంధించినటువంటి details, number of polling agents present the commencement of poll అంటే ప్రారంభ సమయంలో, పోలింగ్ ప్రారంభ సమయంలో ఎంతమంది ఏజెంట్లు వచ్చారు, నలుగురు వచ్చారు. తర్వాత second number of polling agents who arrived late, లేటుగా ఎంతమంది వచ్చారు, ఇద్దరు. తర్వాత number of polling agents present the close of the poll, polling ముగిసే సమయానికి ఎంతమంది ఉన్నారు, 6 మంది. అంటే ప్రారంభమయ్యే సమయంలో నలుగురు వచ్చారు, తర్వాత లేటుగా ఇద్దరు వచ్చారు, టోటల్గా 6 మంది వచ్చారని మెన్షన్ చేశాను. మీరు అందరు ముందుగా కనుక వచ్చినట్లయితే స్టార్టింగ్లో 6 వేసుకోవాలి, తర్వాత లేట్ అయిన ఇక్కడ 0, ఇక్కడ పోలింగ్ ముగిసే సమయానికి 6 అని మెన్షన్ చేసుకోవచ్చు. తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మిత్రులారా, ఇక్కడ 6 అనేది ఖచ్చితం కాదు, మీకు ఎంతమంది వచ్చి ఉంటే అంతమంది. తర్వాత 10వ column total number of voters assign the polling stations అంటే మన యొక్క పోలింగ్ కేంద్రానికి కేటాయించినటువంటి ఓటర్స్ ఎంతమంది అంటే మనకి అక్కడ ఇచ్చినటువంటి ఓటర్స్ ఎంతమంది అనేది ఉంటుంది మిత్రులారా. మనకు పోలింగ్ స్టేషన్ కేటాయించినటువంటి ఓటర్లు ఎంతమంది అనేది అది మెన్షన్ చేయాలి. తర్వాత number of elector allowed vote according to the marked copy of the electoral rolls అంటే మార్క్డ్ కాపీలో టిక్ మార్క్ చేసి ఎంతమందిని ఓటింగ్కి అనుమతించాము. అక్కడ మొత్తం ఓటర్లు 750 కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ 610 మంది ఓటేసేదానికి వచ్చినారని చెప్పి నేను చెప్పడం జరిగింది. మీకు ఎంతమంది వస్తే అంతమంది. తర్వాత total number of electorals entered in the register of voters form 17A అంటే 17A ఫామ్లో అంటే రిజిస్టర్లో ఎంతమందిని నమోదు చేశారు, ఇక్కడ 615 కూడా మెన్షన్ చేయడం జరిగింది. అంటే మీకు ఇక్కడ 610 అనేది ఖచ్చితంగా కాదు మిత్రులారా. అంటే ఎవరైనా కూడా ఛాలెంజ్డ్ ఓట్స్, టెండర్ ఓట్స్ ఇలాంటివి వచ్చే సందర్భంలో ఆ 610 కన్నా ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. కాకపోతే నేనేందంటే ఇక్కడ అలాంటివి ఏమీ లేవు అనే ఉద్దేశంతో అక్కడ ఆ ఫామ్ 17Aలో 610 మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత number of voters records as per voting machine, voting మిషన్లో ఎంతమంది.
నమోదు చేశారు ఓటు అంటే 610. తర్వాత number of voters deciding not recorded అంటే ఆ ఓటింగ్ మిషన్లో రికార్డ్ చేయకుండా ఇంకెవరైనా ఉన్నారా, ఎవరు లేరు. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి 11వ కాలం number of electors who voted అంటే పురుషులు ఎంతమంది, స్త్రీలు ఎంతమంది, థర్డ్ జెండర్ ఎంతమంది, టోటల్ ఎంతమంది. అదేవిధంగా 12వ కాలం ఛాలెంజ్డ్ ఓట్స్ ఎవరైనా ఉంటే, నేను ఎవరు లేరు కాబట్టి అన్నీ కూడా డాష్ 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 పెట్టడం జరిగింది. తర్వాత 13వ కాలము ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్తో ఎంతమంది ఓటు వేశారు, ఇక్కడ ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్తో ఎవరు వేయలేదని చెప్పి నిల్లు చెప్పడం జరిగింది మిత్రులారా. తర్వాత 13 ఏలో number of electors who voted అంటే ఓవర్సీస్ who voted అంటే ఎన్ఆర్ఐ కోటాలంటే విదేశీ ఓట్లు ఎన్ని ఓట్లు వేశారు. అక్కడ విదేశీ ఓట్లు మనకి ఏమి రాలేదనే ఉద్దేశంతో అక్కడ నిల్లు. తర్వాత number of electors who voted with the help of companions, ఇక్కడ ఎవరైనా కూడా సహాయకుని ద్వారా ఓటు వేసినటువంటి ఓటర్లు ఎంతమంది, అక్కడ నిల్లు అని పెట్టడం జరిగింది. ఒకవేళ మీకు ఎవరైనా ఉన్నట్లయితే మెన్షన్ చేయొచ్చు. తర్వాత number of voters through proxy ఓట్లు ఎన్ని, నిల్లు. నెంబర్ ఆఫ్ తర్వాత టెండర్ ఓట్స్ మనం అవన్నీ ఏమి చూపించలేదు కాబట్టి నిల్లు. నెంబర్ ఆఫ్ ఎలక్టర్స్ ఇక్కడ from whom declaration their age అంటే వయసు నిర్ధారణ డిక్లరేషన్ ఇస్తూ ఎంతమంది ఓటేశారు. ఒకవేళ వయసు నిర్ధారణ కింద కాలంలో వయసు నిర్ధారణ అసలు ఇచ్చేదానికి ఎవరైనా నిరాకరించారా, అక్కడ నిల్లు. తర్వాత ఇక్కడ 19th కాలము మనకు పోలైనటువంటి ఓట్లు 7 నుంచి 9 గంటల లోపల ఎన్ని అయ్యాయి, 9 నుంచి 11 లోపల ఎన్ని అయ్యాయి, 11 నుంచి 1 లోపల ఎన్ని అయ్యాయి, అట్లా సమయానికి అనుకూలంగా అది మనం మెన్షన్ చేయాలి. తర్వాత 20వ కాలము number of slips used the closing hours of the poll electors standing in the queue అంటే పోలింగ్ సమయం అయిపోయింది, ఆ టయానికి ఇంకా క్యూలో ఓటర్స్ ఉన్నారు. ఒకవేళ ఉన్న సందర్భంలో ఆ క్యూలో ఉన్నటువంటి ఓటర్స్కి ఎన్ని స్లిప్స్ ఇచ్చాము అంటే క్యూలో ఎంతమంది ఉన్నారు అని మనము పోలింగ్ సమయం పూర్తయ్యే సమయానికి అంటే టైం అయ్యే సమయానికి, ఫర్ ఎగ్జాంపుల్ పోలింగు 5 గంటలకు మూసేయాలి, క్లోజ్ చేయాలి, ఆ టయానికి ఇంకా క్యూలో ఉన్నారు, క్యూలో ఎంతమంది ఉంటే అంతమందికి స్లిప్స్ ఇవ్వాలి. ఒకవేళ స్లిప్స్ ఇచ్చినప్పుడు మాత్రమే మెన్షన్ చేస్తాం. అక్కడ ఆ టయానికి ఎవరూ లేరనే ఉద్దేశంతో నేను డాష్ పెట్టడం జరిగింది. తర్వాత time of which poll finally closed the late such elector అంటే తర్వాత 20లో బిఈ కాలం ఏంటంటే అలా క్యూలో ఉన్నట్లయితే వాళ్ళందరూ ఓటేసేసరికి పూర్తయిన తర్వాత ఫైనల్గా క్లోజింగ్ టైం ఎంత పోలింగు, ఆ సమయాన్ని అక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత 21వ కాలము electoral officers with details number of cases అంటే ఇక్కడ ఏంటంటే ఎన్నికల ఉల్లంఘన జరిగి ఉంటేనే మిత్రులారా 21వ కాలం నుంచి మిగిలినవన్నీ కూడా ఎన్నికలు ప్రశాంతంగా జరగకుండా ఏదైనా కూడా ఎన్నికల నియమాలు ఉల్లంఘించినటువంటి క్రమంలో మాత్రమే ఇవి ఫిల్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఎన్నికలు ఉల్లంఘనలు అనేది జరగనట్లయితే మనం ఏమి వాటిని ఫిల్ చేయనటువంటి అవసరం లేదు. ఇంకా ఇవన్నీ కూడా ఎన్నికల ఉల్లంఘనలు జరిగితేనే మిత్రులారా 21, 22 ఇవన్నీ కూడాను. కాబట్టి లాస్ట్ ఇంకా Presiding officer యొక్క సిగ్నేచర్తో మనము ఈ యొక్క Presiding officer యొక్క డైరీని పూర్తి చేయాలి.